హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మీకోసం necklace sets with earrings అయితే తీసుకొచ్చామండి. ముందుగా మనం ఈ మోడల్ చూద్దాం. చూసారా, ఇవన్నీ కూడా డ్యూయల్ పాలిషింగ్లో వచ్చింది. మ్యాట్ ఫినిషింగ్ కూడా వచ్చింది, అలాగే సిల్వర్ ఫినిషింగ్ కూడా వచ్చింది. మీకు డిఫరెన్స్ తెలుస్తుందండి. ఇది మ్యాట్ ఫినిష్, ఇది షైనీ సిల్వర్ ఫినిష్ వచ్చింది. Pure ninety two point five silver అండి. ప్యూర్ వైట్ కలర్ సీజెడ్స్తో ఇక్కడ మనకి ఫినిషింగ్ అయితే చేశారు. చాలా షైనీ పీస్ అండి ఇది. ఎటువంటి అవుట్ఫిట్స్ మీద కన్నా మ్యాచ్ అవుతుంది. చైన్ అంతా కూడా డిజైన్ ఇలా వచ్చింది. ఈ మధ్య మధ్యలో వైట్ కలర్ స్టోన్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు, ఇలా సర్కిల్స్ ఇచ్చి. ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ పెండెంట్ లానే ఉన్నాయి, కొంచెం చిన్న సైజులో ఇచ్చారు. దీనికి షైనీ ఫినిష్ అయితే వచ్చిందండి. దీని price four thousand three fifty, four thousand three fifty rupees అండి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంకో మోడల్ చూద్దాం. ఇది చూడండి, ఇది కూడా సేమ్ అలానే మ్యాట్ ప్లస్ షైనీ ఫినిష్లో అయితే ఇచ్చారు. పెద్ద డ్రాప్లో ఇయర్ స్టడ్ అయితే వచ్చింది. వైట్ కలర్ స్టోన్ వచ్చింది, మొత్తం కూడా సీజర్స్ వచ్చాయి. చూసారా, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. అన్నిటికీ కూడా లాబ్స్టర్ క్లోజర్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ చూసారా, సేమ్ పెండెంట్ లానే వచ్చారు. షైనీ ఫినిష్ అయితే వచ్చింది దీనికి. ఏ అవుట్ఫిట్స్ మీద కన్నా సెట్ అవుతాయండి ఇవి. ట్రెడిషనల్ మోడర్న్ అవుట్ఫిట్స్ మీద కూడా బాగుంటాయి. లాబ్స్టర్ హుక్ క్లోజర్ అయితే ఇస్తారు. Pure ninety two point five silver అండి దాన్ని. దీని ప్రైస్ కూడా same four thousand three fifty అండి. Four thousand three fifty, pure ninety two point five silver. ఇంకో డిజైన్ చూద్దాం. ఇది థర్డ్ డిజైన్ అండి. Same matte plus shiny finish అయితే ఇచ్చారు. దీనికి కూడా జామెట్రికల్ షేప్స్లో ఇచ్చారు. ట్రయాంగిల్స్ వచ్చాయి, మొత్తం ట్రయాంగిల్స్ అండ్ సర్కిల్స్. మొత్తం కూడా వైట్ కలర్ సీజెట్స్తో ఫినిష్ చేశారు. క్వాలిటీ అది చాలా బాగుంటుందండి. లాబ్స్టర్ హుక్ క్లోజర్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ పెండెంట్ లానే చిన్న సైజులో ఇచ్చారు. కింద చిన్న డ్రాప్ అయితే ఇచ్చారు ట్రయాంగిల్ షేప్లో. ఈ జామెట్రికల్ పీసెస్ ఎప్పుడూ అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవ్వండి. ఎటువంటి డ్రెస్సెస్ మీద కానీ మ్యాచ్ అవుతాయి. దీని ప్రైస్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, ఫోర్ థౌజండ్ ఓన్లీ. మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించి వెంటనే ఆర్డర్ చేసుకోండి. లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.